Hi everyone, welcome to Chandini's world. ఇక్కడ వచ్చేసి డబల్ కా మీఠా ప్రిపరేషన్ అనేది జరిగిందండి. ఇది వచ్చేసి రంజాన్ మాసంలో లాస్ట్ ఫ్రైడే వచ్చేసింది కదా. సో ఇలా అయితే ప్రిపేర్ చేసి ఉపవాసం ఉన్న వారికి ఇవ్వాలని అనుకున్నాను అనమాట. స్వీట్ అయితే వండాలనుకున్నాను. సో ఇంకా నేను ఏంటి లొకేషన్ మారిందని చూస్తున్నారా? ఏం లేదండి, నేను మా అత్తగారి ఊరికి వచ్చానమాట. ఉగాది, రంజాన్ పెద్ద పండగలు కదా, సో అందుకనే జరుపుకోవడానికైతే నేను మా అత్తగారి ఊరికైతే వచ్చేసాను. సో ఇక్కడ వచ్చేసి అందుకనే లొకేషన్ అనేది చేంజ్ అయ్యిందనమాట. ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచు కూతురు, మా ఆడపడుచు కొడుకు అనేది నాకు హెల్ప్ చేశారనమాట. ఇలా ఉపవాసం ఉన్నవారి కోసము ఇలా సెండ్ చేయడానికి, ఇలా ప్యాకెట్స్ అన్నీ నింపడానికి అయితే వాళ్ళైతే హెల్ప్ చేశారండి. సక్సెస్ఫుల్గా వండేయడం అనేది జరిగిందనమాట. సో ఇంత వండి మీకైతే షేర్ చే మీతో షేర్ చేసుకోకుండా ఉంటానా? తప్పకుండా వీడియో అనేది షూట్ చేశానమాట. నేను ఇది వచ్చేసి నిర్మలా బేకరీ అండి, ఇది ప్రొద్దుటూరులో. సో అక్కడైతే నేను బ్రెడ్స్ అనేది ఒక టెన్ పౌండ్స్ అయితే నేను తీసేసుకున్నాను అనమాట. తీసేసుకుని ఇలా కటింగ్ అయితే చేసేసాను. సో నేను ఫ్రైడే ఆఫ్టర్నూన్ దిగానండి మా ఊర్లో. సో ఇవన్నీ చేసుకోవడం కష్టమవుతుందని నేను అనంతపూర్లోనే ఇవన్నీ తీసుకొని నీట్గా మా మదర్ అనేది అన్నీ కట్ చేయడము, అన్నీ రెడీ చేసి అయితే పెట్టేశారనమాట. ఇలా ఇలా అయితే రెడీ చేసుకున్నాము. సో మనం కాజు, కలంగర విత్తనాలు, ద్రాక్ష, బాదం అండి. బాదం కూడా ఆల్రెడీ మార్నింగే నానేసామన్నమాట. ఆ పీల్ తీసేసి మా మదర్ అయితే ఇలా చిట్టి చిట్టిగా అయితే కట్ చేశారు. ఇది కోవా అండి, స్వీట్ కోవా తీసుకున్నా నేను. ఇది డబల్కా మిఠా కదా, స్వీట్ మంచిగా ఉంటే మంచిగా ఉంటుంది అని చెప్పేసి ప్రొద్దుటూరులోనే కొనేసామన్నమాట. ఇది ఒక ముక్కాలు కిలో కొనేసామండి. సో ఇది వచ్చేసి నెయ్యి, నెయ్యి ఒక కాలు కిలో తీసేసుకున్నామన్నమాట. సో ఆయిల్ కూడా తీసుకున్నామండి. యాలక్కల పౌడర్ కూడా ముందుగానే మిక్సీ పెట్టేసామన్నమాట. సో ఇక్కడైతే సెట్టింగ్ మొత్తం పెట్టేసుకున్నాను అనమాట. ఇలా పెట్టేసుకుని కడాయి పెట్టేసి స్టవ్ పెట్టేసి ఇలా వేపేస్తున్నాను డ్రై ఫ్రూట్స్ అన్నీ. ఇది కొద్దిగా కష్టంగానే ఉందండి, ఇక్కడ అన్నీ చిటపటలాడుతున్నాయి, నాకు ఇంకా కన్వీనియంట్ లేదు కదా. సో అందుకనే తప్పదు, అడ్జస్ట్ అవ్వాలా. నాకు కొద్దిగా సామాన్లు అవన్నీ సహకరించాలి కదా, ఎక్కువ వండుతున్నాను కాబట్టి. సో మా అత్తగారికి ఇంకా చేత కాదు కాబట్టి ఏదో ఆమె తగ్గట్టుగా ఆమె మెయింటైన్ చేస్తూ ఉందనమాట. సో ఇలా అయితే హ్యాపీ హ్యాపీగానే సక్సెస్ఫుల్గానే కంప్లీట్ అయిపోయిందండి. సో ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా అయితే కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా ఆ జల్లడని పట్టుకునేసేసి వేపేసాను అనమాట. ఇలా బ్రెడ్ కూడా తీసేసుకుని ఇట్లా అయితే గిన వేపేసానండి. ఇవి దీంతో ఏమంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది, కానీ మనం ఒత్తేసేయాలండి. ఇలా గరిట పట్టుకొని దాంట్లోనే నేను ఒత్తి ఒత్తి బ్రెడ్స్ అనేది వేసాను అనమాట. అప్పుడైతే ఆయిల్ ఎక్కువ తీసుకోదు. సో ఇలా అయితే డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడము, ఇదన్నీ రోస్ట్ చేసుకోవడం అంతా కంప్లీట్గా అయితే అయిపోయిందనమాట. సో ఇంకా పాకం అయితే పెట్టేశాను అనమాట. సో చక్కెర వేసేసాను. ఒక టూ అండ్ హాఫ్ కిలో నేను చక్కెర అయితే తీసుకున్నానండి. దానికి తగినన్ని వాటర్ అయితే పెట్టేసి దాన్ని అయితే మంచిగా ఉడికిచ్చేసాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇలాచీ పౌడర్ వేసేసానండి. పైగా వేస్తే బ్రెడ్ మరీ అంతా కలుపుతుంటే విరిగిపోతుంది అని చెప్పేసి ఇలా అయితే స్టవ్ కట్టేసాను అనమాట. స్టవ్ కట్టేసిన తర్వాత ఇలా బ్రెడ్ ముక్కలన్నీ, రోస్ట్ చేసిన బ్రెడ్ ముక్కలన్నీ అందులోకి వేసేస్తున్నాను అనమాట.
సో ఇలా వేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అండి. ఇంకా మిగిలిన కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసేసాను అనమాట. డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పౌడరు ప్లస్ కోవా తీసుకున్నాం కదా మనము, స్వీట్ కోవా అనేది, అది కూడా వేసేసానండి. సో ఆ స్వీట్ కోవా వచ్చేసి మనము అప్పుడప్పుడు నాకు ఫ్రెష్గా చేసి ఇచ్చారండి, వేడిగా ఉండింది. సో నేను అందుకని డైరెక్ట్ వేసేసాను అనమాట. మనకు కావాలని అంటే కొద్దిగా పాలు అనేది తీసేసుకునేసి ఆ పాలను వేడి చేసి ఇది కూడా మంచిగా ఉండలు లేకోకుండా కలిపేసి అయినా కూడా మనము అంతా దీంట్లోకి వేసినా ఇంకా బాగుంటుంది. సో నేను వేడిగానే మంచిగా ఫ్రెష్ తీసుకున్నాం కదా అని చెప్పేసి ఇలా అయితే కింద మీద చేస్తూ వేస్తూ వచ్చానమాట. సో ఇంకా ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ అండి. ఇంకా డబల్ కా మిఠా అంటేనే మనం డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉండాలి కదా, సో అందుకని చెప్పేసి అయితే ఇలా అయితే చేసేసామన్నమాట. కంప్లీట్గా అయితే అయిపోయింది. టేస్ట్ కూడా మంచిగా ఉండింది. ఉపవాసం ఉన్న వారికి అయితే ప్యాకింగ్ అయితే చేసేసామన్నమాట. హ్యాపీ హ్యాపీగా ఇలా అయితే డబల్ కా మిఠా వండడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, మంచిగా అయితే వచ్చేసిందనమాట. ఇంకా CHANDINI'S world అనే యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా CHANDINI'S world అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి మా ఆయన కనిపించట్లేదు అనుకుంటున్నారా? ఏం లేదండి, వీడియో షూట్ షూట్ చేస్తున్నదే మా ఆయన అనమాట, అందుకు కనిపించట్లేదు. Thank you.